నా లైఫ్లో. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ కాలంలో నేను కంప్లీట్గా మా సాయి చందన్నతో కలిసి పనిచేసిన రోజులు అవి. అప్పుడు మాది ఇక్కడే అన్న మహబూబాద్ మానుకోట. నా పేరు మానుకోట ప్రసాద్. ఈ పేరు రావడానికి ఒక చిన్న కథ చెప్తాక. నేను మొట్టమొదటి ఆల్బమ్ 2010లో ఫస్ట్ రాసుకున్న పాట మానుకోటలో జరిగినటువంటి రాళ్ల దాడి మీద. ఆ పాట రికార్డ్ చేయడానికి నా దగ్గర డబ్బులు లేకపోతే మా నాన్న 60,000 రూపాయల చిట్టి ఎత్తుకొని దాంట్లోకి వెళ్ళి 40,000 రూపాయలు నాకు ఇచ్చి, బిడ్డ తెలంగాణ ఉద్యమం కోసం నువ్వు పాటలు చేస్తా అంటున్నావు, రాస్తా అంటున్నావు, పాడుపో అని 40,000 రూపాయలు నాకు ఇచ్చి మా నాన్న ఇయ్యాల నేను అక్క పక్కన కూర్చునే దారి వేసిండు. నాన్న నీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మానుకోట గడ్డకు వందనం, మానుకోట గడ్డకు వందనం, రణం చేసిన రాళ్లకు వందనం, జనమెత్తిన పిడికిళ్ళ కొందనం, జనమెత్తిన పిడికిళ్ళ కొందనం, జనమెత్తిన పిడికిళ్ళ కొందనం, జై తెలంగాణమే అందరం. నా కోట మానుకోట, మానుకోట గడ్డకు వందనం, రణం చేసిన రాళ్లకు వందనం, జనమెత్తిన పిడికిళ్ళ కొందనం. చెరసాల మాటున కట్టడి చేసిన, విడిపించరానన్ని కేసులు పెట్టిన, చిత్ర విచిత్ర హింసలు పెట్టిన, ఆపిన ఆగని పోరాటానికి, ఆపిన ఆగని పోరాటానికి ఆరైలు కట్టే ఆయువు పట్టు కోట మానుకోట, మానుకోట గడ్డకు వందనం, రణం చేసిన రాళ్లకు వందనం, జనమెత్తిన పిడికిళ్ళ కొందనం. Thank you, thank you అన్న. అక్క మీద నేను రాసిన పాట మీ అందరికి తెలుసు కదా, ఎంతమంది తెలుసు? ఒక్కసారి చేతులు ఎత్తురన్న. ఆదరని బెదరని రక్తమది, అదరని బెదరని రక్తమది నడవదురాట, అదరని బెదరని రక్తమది నడవదురాట, అర నిప్పుకు చెదలే పట్టదురా, నీతిని మరిచితిరా, ఉప్పెన తీరుగా వస్తదిరా, కాసుకోండిగా మీ అరుపులు బొబ్బలు డబ్బాలు మోగేరా లేరా. వచ్చిందా రాలేదా? ఉప్పెన తిరిగి వచ్చిందా రాలేదా? జై కవితక్క, జై కేసీఆర్. Thank you అన్న.
చాలా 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 ధన్యవాదాలన్న. తన పాటతో మానుకోట రాళ్ల స్ఫూర్తిని, అదేవిధంగా ఆ పాటకున్న పవర్ను మనందరికీ.